ఇదిగోండి నాగేంద్ర స్వామి పుట్ట అయితే చూడండి. ఇక్కడ నంది అభిషేకం జరుగుతుంది కదా, ఇక్కడ నుంచి ఇంకా క్లారిటీగా ఉంది చూడండి ఒకసారి. వా, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నందికి అభిషేకం చేసిన కుంకుమ విభూతితో మనకైతే బొట్టు పెట్టారు పంతులు గారు. ఇక్కడ శివయ్య ఉన్నాడు కదా, ఆపోజిట్ చూడండి, ఇక్కడ ఇంకొక శివయ్య. ఇక్కడ నుంచి చూడండి కోటప్పకొండ మొత్తం కనబడుతుంది. హాయ్ అండి, అందరికీ నమస్కారం.
అందరూ బాగున్నారా?
అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అండి.
శివరాత్రి శుభాకాంక్షలు.
యాక్చువల్గా హైదరాబాద్ వెళ్ళాం కదా, ఈ వీడియో కంటే ముందు ఇంకొక వీడియో రావాలన్నమాట. అయితే విజయవాడ వచ్చేసాం కాబట్టి శివరాత్రి కాబట్టి నాన్ వెజ్ వీడియోలు పెడితే బాగోదని చెప్పి ఈరోజు మేమైతే ఎక్కడికి వెళ్తున్నాం?
Kotappakonda
Kotappakonda first time వెళ్తున్నామండి.
First time.
నువ్వు ఫస్ట్ టైమే కదా?
నేను ఫస్ట్ అంటే ఊరు వెళ్ళాము, ఆ ప్లేస్ మీద నుంచి వెళ్ళాం కానీ గుడికి ఆ కొండకి వెళ్ళలేదు.
నేను First time, నువ్వు ఫస్ట్ టైమే. ఆ గుడికి వెళ్ళలేదు,
ఇదే ఫస్ట్ టైం వెళ్తున్నాము. వెళ్ళి అసలు అరేంజ్మెంట్స్ అవన్నీ ఎలా ఉన్నాయో చూడాలి కదా.
చూద్దాం ప్రభలు అవన్నీ ఎప్పటి నుంచో మనం చాలా సంవత్సరాల నుంచి అనుకుంటున్నాం రా. మొత్తానికి ఈవేళ కోటప్పకొండ భాగ్యం కలుగుతుంది మనకి.
అవును.
అయితే టైం ఇప్పుడు ప్రజెంట్ సాయంత్రం 4 అవుతుంది అనమాట. ఇప్పుడు బయలుదేరుతున్నాం మేమిద్దరం, అది కూడా బండి మీద.
శివరాత్రి శుభాకాంక్షలు అని చెప్పి 4ంటికి బయలుదేరుతున్నాం ఏంటి అనుకోకండి. మీకు వీడియో రిలీజ్ అయ్యే రోజు శివరాత్రి, మేము ముందు రోజు మీకు ఇవంతా చూపించడానికి బయలుదేరుతున్నాం.
మీకు ఆ రోజు వస్తుంది కాబట్టి అదండి విషయం. అయితే మరి లేట్ చేయకుండా బయలుదేరదాం పావని, చూద్దాం ఎలా జరుగుద్దో జర్నీ.
బయలుదేరదాం.
సరదాగా సరదాగా.
మేము ఎగ్జైట్ గా ఉన్నాం. చాలా ప్రభలు వస్తున్నాయంట ఈసారి, చాలా అరేంజ్మెంట్స్ చేశారంట. ఏమేం చేశారు ఏంటి, మేము వెళ్తూ ఉంటాం. అంటే మా సైడ్, నా సైడ్ నేను గుంటూరులో పుట్టి పెరిగాను కాబట్టి ఇక్కడ మేము చూసింది గోవాడ తిరణాల, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. నారాకోడూరు తిరణాల, కోరి తిరణాలు అంటారు. కోరి తిరణాలు అంటే మా ఇంట్లో వాళ్ళ ఆడపిల్లల్ని తీసుకెళ్లరు.
దానికి నాకు తెలిసే పెద్ద స్టోరీ ఉంటుంది, అదంతా ఎందుకులే కానీ
మీకు చాలా స్టోరీస్ ఉన్నాయి, అదంతా మీకు తెలిసే ఉంటది. ఇంకా బిగ్గెస్ట్ ఉందంటే కోటప్పకొండ తిరణాల. అసలు శివరాత్రి ఈ రోజు అసలు ఖాళీ అంటే ఖాళీయే ఉండదు.
అందరూ మ్యాక్సిమం అక్కడికి.
కాబట్టి మనం ముందు రోజు వెళ్ళేసి అసలు ఏంటి ఎంత ఎలాంటి అరేంజ్మెంట్స్ చేశారో చూసేద్దాం.
ఓకే, లైక్ చేయడం మర్చిపోకండి.
ఓకే,
ఇప్పుడు టైము 6 దాటిందండి సాయంత్రం. మనం 4ంటికి బయలుదేరాం కదా. ఇప్పుడైతే కోటప్పకొండకి ఒక 20 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం అనమాట. ఇక్కడి నుంచే హడావిడి ప్రభలు ఎలా ఉన్నాయి పావని?
చాలా ప్రభలు ఉన్నాయి.
మంచి హడావిడి, క్రాకర్స్ అయ్యి బాబాయ్ మామూలుగా లేదు. సరదాగా చూసుకుంటూ వెళ్దాం కోటప్పకొండకి, ఏమంటావు?
ఓకే,
మనకేమో ఇక్కడ చూడండి కోటప్పకొండకి దారి. ఈ లెఫ్ట్ సైడ్కి వెళ్తే చిలకలూరుపేట వెళ్ళిపోతాం, స్ట్రైట్ వెళ్తే నెల్లూరు. మనం ఇప్పుడు జస్ట్ ఇటు వెళ్దాం అనమాట, అలా లోపలికి వెళ్దాం. ఇప్పుడే మన సబ్స్క్రైబర్ ఒక ఆయన కలిశారు, ప్రభలు చాలా వెళ్ళిపోయినాయి అంట. మరి ఇప్పుడు ఎదర ఎలా ఉందో పరిస్థితి రోడ్డు అనేది చూడాలి. ఇటు నుంచి ఇదిగోండి కోటప్పకొండకి దారాన్ని చూడండి ఇక్కడ.
ఇంక ఇక్కడ నుంచి ఒకటే రోడ్డు అనమాట, 19 కిలోమీటర్లు ఉంది స్ట్రైట్. పోలీసులు హడావిడి బందోబస్తు అది గట్టిగా ఉంది. రేపు వస్తే ఇంక మామూలుగా ఉండదు, నేను చెప్పేది ఏముంది. ఇదిగో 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 పావని ప్రభ కనిపించిందా? అమ్మో ప్రభ, ఒరే రోడ్డు ఖాళీ ఉందంటావు ముందు. ఒరే ఎంత పెద్దదుందో చూడు. పాటలు రాని రాని ఏం చేద్దాం. ఏ చూడండి ఎంత ఉందో. ఇది కాకుండా ఎదర ఇంకోటి ఉంది. బాబా బాబా ఒకసారి చూడండి ఇక్కడ ఎలా పట్టుకున్నారో. ప్రభలకి ప్రతిదానికి పోలీసులు బందోబస్తు మళ్ళీ. ఓహో ఏ ఊరిదే ఇది? లాక్కెళ్తున్నారు. ఎదర ఇంకోటి ఉంది. బాబా అయితే ఈ రోడ్డు ఖాళీ లేనట్టుంది మొత్తం. ఎలా ఉందో చూసుకోవాలి. చూసారు కదండి ప్రభలైతే ఇది ఇప్పుడే జస్ట్ అనమాట, ఆల్రెడీ వెళ్ళిపోయినాయి అంటే అక్కడ చాలా. మనం అక్కడ చూద్దాం ఎన్ని ఉంటాయి అనేది. అయితే అక్కడ పాటలు పెడుతున్నారు అనమాట, ఫుల్ సౌండ్స్. ఇంకా అక్కడ పరిస్థితి ఎలా ఉంటుందో చూడాలి. డైరెక్ట్గా ఇప్పుడు మనం ఏం చేద్దామంటే గుడి దగ్గరికి వెళ్ళి వీలైతే దర్శనం చేసేసుకొని ఫస్ట్, ఆ తర్వాత అక్కడ ప్రభలో హడావిడి చూద్దాం. ఓకే. అబ్బా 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 ఇక్కడ ఏంటి ట్రాఫిక్ అయిపోయినట్టుంది. ఏ చూడరా ఇక్కడ మన వాళ్ళు అందరూ ఎలా కూర్చున్నారు, అలసిపోయి కూర్చున్నారు. First Time చూస్తున్నాను రా ఇలాగా నేను. అసలు రోడ్డు అంతా ఎక్కడ ఖాళీ లేదండి, అడుగు అడుగున ప్రభలు ఉన్నాయన్నమాట. ఆ చివరి దాకా కనబడుతున్నాయి మనకి. నాకు తెలిసి kotappakonda వెళ్ళేదాకా ఉంటాయేమో అనుకుంటున్నాను. ఇప్పుడైతే 6:15 అవుతుంది. వెళ్ళేటప్పటికి ఎంత టైం పడుతుందో చూద్దాం అప్రాక్సిమేట్గా. నాకు తెలిసి ఇక్కడ ఒక గంటన్నర 2 గంటలు పట్టేద్దాం అనుకుంటున్నాను. మరి వెళ్తాం ఒక ఎత్తు, రావడం ఒక ఎత్తు. ఇప్పుడైతే ఇంకా కోటప్పకొండకి 11 కిలోమీటర్లు ఉందండి. మనమైతే ఈ ఊర్లో చూడొచ్చు జనాలు ఎలా ఉన్నారో, మొత్తం ప్రభల కోసం వెయిటింగ్ అనమాట. అలాగే వాళ్ళ ప్రభలు కోటప్ప కొండకి పట్టుకెళ్ళడానికి అనమాట వెయిటింగ్. ఇక్కడ మొత్తం చూసారా, ఊర్లో వాళ్ళందరూ బయట ఉన్నారు ఈ విలేజెస్లో. మొత్తం శివరాత్రి వస్తే ఇటు సైడ్ అంతా హడావిడి హడావిడి మామూలుగా ఉండదులే. అదిగో అదిగోండి ఎదురుగా ఉంది చూసారా, అదే kotappakonda. మనం పైకి ఘాట్ రోడ్కి ఎక్కాలి. మనకి ఇక్కడ నుంచి చూస్తా కనబడుతుంది కానీ ఇంకా చాలా దూరం ఉందండి, ఒక 6-7 కిలోమీటర్లు ఉంది. వెళ్ళిపోదాం మెల్లగా అలాగా. ఇదిగోండి ఇక్కడ చూడండి, కొండ ఆపోజిట్ మనకి ఇక్కడ బస్ స్టాండ్ అయితే ఒక గ్రౌండ్లో పెట్టేశారన్నమాట. మొత్తం బస్సులన్నీ ఈ లోపలే ఉంటాయన్నమాట ఆ వెనకాల.
ఆపోజిట్లోనేమో గుడి ఉంది, పార్కింగ్ కూడా అక్కడెక్కడి నుంచో పెట్టారు. మరి ఇప్పుడు మనకి రేపైతే పైకి ఎలా ఉండదు, కానీ ఘాట్ రోడ్ నుంచి మనకి ఇప్పుడు ఎలా ఉందో లేదో తెలియదు. మరి ఎదరికెళ్ళి చూద్దాం, ఎలా ఉంటే వెళ్దాం, ఎలాగైనా వెళ్ళాలని అనుకుంటున్నాం. మరి ఆ స్వామివారి కనికరిస్తారా లేదో చూడాలి. ఇవాళ కనికరిస్తే బాగుండు, డైరెక్ట్గా పైకి వెళ్ళిపోయి దర్శనం చేసుకోవచ్చు. వెళ్ళేవారు ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ చేస్తున్నారు. కానీ ఫుడ్ స్టాల్స్ అయితే ఫుల్గా ఉన్నాయి. ఒక దగ్గర దగ్గరగా ఒక 2 కిలోమీటర్స్ నుంచి ఫుడ్ స్టాల్స్, వాటర్, పుచ్చకాయలు, అంటే ఫ్రీ కాదు నాకు తెలిసి, పుచ్చకాయలు అమ్ముతాకి పెట్టారు కొన్ని. మన అదృష్టం ఎక్కడో బాగుందండి నిజంగా, స్వామివారు అనుగ్రహించారు అనుకుంటా. అందుకనే డైరెక్ట్ కొండపైకి అయితే ఎలా ఉందంట, ఇప్పుడు వెళ్ళిపోవచ్చంట. మేము ఏంటంటే ఘాట్ రోడ్ వైపు వచ్చేసాం. ఇక్కడ కూడా బస్ స్టాపులు అది ఇదంతా ఏర్పాట్లు అయితే బాగానే ఉన్నాయి. ఇదిగోండి ఘాట్ రోడ్ ఎంట్రీ అయితే అటా ఇటా ఇటే ఘాట్ రోడ్ ఎంట్రీ. ఇకైతే పైకి వెళ్ళిపోదామండి. చూడండి ఎంట్రన్స్ ఎలా ఉందో, ఫుల్ హడావిడి, పోలీసులు బందోబస్తు అది గట్టిగానే ఉంది. అమ్మో నిజంగా ఈరోజు మనకి అదృష్టం ఉంది, అందుకని ఘాట్ రోడ్ ఓపెన్ చేసి ఉంది. ఇదిగోండి వెనకాల మనకి ఆర్చ్ కనపడుతుంది కదా, అక్కడ 10 రూపాయలు అయితే తీసుకున్నారన్నమాట. ఇది తీసుకుని ఇంకా ఘాట్ రోడ్ అయితే స్టార్ట్ అయిపోదాం. ఈ ఆర్చ్ ఉంది కదండి, ఈ ఆర్చ్ నుంచి ఇంకా ఇలాగా అదిగోండి బస్సెస్ అయితే వస్తున్నాయి కదా, ఇలా స్ట్రైట్ వెళ్ళిపోవడమే ఘాట్ రోడ్డుకి. మేము కూడా First Time కదా, మాకు కూడా మంచి ఎగ్జైట్మెంట్గా ఉంది. చూద్దాం, 10 నిమిషాలు పావు గంట పడద్దంట ఘాట్ రోడ్ మొత్తం కొండ మీద వెళ్తాకి. చూద్దాం ఎలా ఉంటుంది ఈ జర్నీ అనేది. సింగిల్ రోడ్డు అనుకుంటా, వెళ్ళే వాళ్ళు ఒకటే, వచ్చేవాళ్ళు ఒకటే రోడ్డు అనుకుంటా. ఒరే ఇందాక అది మనకి తగిలిన బస్సేగా అది, దాంట్లోంచి అయ్యి బాబాయ్ మామూలు పొగ వాసన మామూలుగా రావట్లా, వైర్లు కాలిపోయిన వాసన వస్తుంది ఆ బస్సులో. వెళ్తాకి రావడానికి ఒక్కటే వే అనుకుంటా. ఇలా అయితే చాలా జాగ్రత్తగా వెళ్ళి రావాలి. చూడండి Kotappakonda ghat road night time. Night time అంటే మరీ అర్ధరాత్రి కాదులేండి, ఇప్పుడు 7 అవుతుంది. మనం అక్కడి నుంచి బాగానే వచ్చేసాం అనుకుంటున్నాను నేను. ఫుల్ ఓం నమ శివాయ చాంటింగ్ అయితే భలే ఉందమ్ము, నీకు వినపడుతుందా? అరే రే రే కుక్కరా. నైట్ పూట సేఫ్గా వెళ్ళొచ్చండి. బట్ ఒకే ఒకటి చెప్తాను ఏంటంటే, కళ్ళజోళ్ళు పెట్టుకొని రండి బండ్ల మీద వచ్చేవాళ్ళు అయితే మాత్రం. ఎందుకంటే రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ దుమ్ము మాత్రం బీభత్సంగా ఉంది. ఆ 20 కిలోమీటర్స్ అదే దూరం నుంచి అయితే మాత్రం. ఇందాక ప్రభల గట్ట వచ్చినాయి కదా ఆ రోడ్లలో. బాబా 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 ఆదుకో కోటయ్య ఆదుకో కొటేషన్ అండి పైన. కుక్కుటేశ్వర స్వామి అంటారు అనుకుంటా.
ఇంకా టెంపుల్ దగ్గరికి 2 కిలోమీటర్స్ ఉందండి మనకి. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూడండి, మరి ఏ దేవుడో నాకు అర్థం కావట్లేదు, విష్ణుమూర్తి అనుకుంటా. ఎక్కడి నుంచి కనబడతా చూడు పావని, అదిగో విష్ణుమూర్తి నానా కనిపించారా? వెరీ గుడ్, భలే ఉందండి, పెద్ద పెద్ద విగ్రహాలు. ఇంకా టెంపుల్కి 1 కిలోమీటర్ ఉందండి. దారిలో అయితే ఆగాము, ఎందుకంటే ఇక్కడ కాలింది అని ఒకటి ఉంది, చూపిస్తా చూడండి మీకు. పావని చెప్పింది అనమాట ఈ దీని యొక్క ప్రత్యేకత మీకు చూపిస్తా, ఆగండి. ఇలా వస్తూ ఉంటే ఘాట్ రోడ్డు మీకు ఇక్కడ దారిలోనే ఉంటుంది అన్నమాట. లెఫ్ట్ సైడ్ చూడండి, కాలింది అని ఉంది కదా, ఇదనమాట. ఇలాగ సర్పం మీద శివుడే సర్పం మీద కృష్ణుడో శివుడో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, మనకైతే పర్ఫెక్ట్గా తెలీదు. ఇలా ఉన్నారనమాట. అయితే నేనైతే శివుడు అన్నాను, కానీ పావని మాత్రం కృష్ణుడు చేతిలో ఫ్లూట్ ఉంది కదా అని అంటుంది. కరెక్ట్గా ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, మాకైతే తెలీదు, ఎందుకంటే First Time వచ్చాం కాబట్టి అదనమాట. చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో, నిజంగా రియల్గా అనిపిస్తుంది ఒక్కోసారి సడన్గా చూస్తే కనుక. భలే ఉంది కదా. ఓం నమ శివాయ. వచ్చేసామండి. ఇక్కడ రైట్ సైడ్ చూడండి, పెద్ద వినాయకుడు ఉన్నారు కదా. ఇక్కడికి వస్తే వచ్చేసినట్టే. మనకి ఇక్కడ లెఫ్ట్లోనేమో ఆర్చ్ ఉంది, లోపల దర్శనానికి అయితే వెళ్ళిపోతాం బైక్ పార్క్ చేసి ఫస్ట్. ఇక్కడ చూడండి ఆర్చ్ పక్కనే వినాయకుడు అయితే ఎంత పెద్దగా ఉన్నారో, భలే ఉంది కదా అసలు. ఇదిగోండి ఎంట్రీ అయితే ఇది, మనం ఇలా లోపలికి వెళ్ళిపోవడమే. ఇక్కడైతే బైక్ పార్కింగ్ గట్టా ఉందన్నమాట. అంటే ఇవాళ ఒక్కరోజే ఉండొచ్చు, నేను వచ్చింది ముందు రోజు కాబట్టి. నెక్స్ట్ డే నుంచి అయితే అంటే రేపైతే ఉండకపోవచ్చు శివరాత్రి రోజు. శివరాత్రి రోజు కంపల్సరీ గుర్తుపెట్టుకోండి, ఓన్లీ ఆర్టీసీ బస్సులు మాత్రమే అలా ఉంటాయి, ఓకేనా? మీ ఓన్ వెహికల్స్ అయితే అలా ఉండవు కొండపైకి. కింద అడిగితే క్రౌడ్ తక్కువే ఉంది, దర్శనం త్వరగానే అయిపోతుంది అన్నారు. మరి చూద్దాము త్వరగా అవుద్దో లేదంటే ఇక్కడ ఉన్న బండ్లు అయితే చూస్తుంటే మాత్రం జనాలు ఎక్కువ మంది కనబడుతున్నారు. బాబా బాబా ఇక్కడ చూడండి, బాబా బాబా ఏంటి ఎవరమ్మా? దక్షిణామూర్తి అంట. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా చూడండి ఎంత పీస్ఫుల్గా ఉందో kotappakonda కొండ అయితే. ఎక్కడ చూసినా ఇలాగ పెద్ద పెద్ద విగ్రహాలు, మామూలుగా లేదన్నమాట. అట్మాస్ఫియర్ అయితే మాత్రం అల్టిమేట్ ఉంది. అయితే ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇమీడియట్గా అర్జెంట్గా దర్శనం అయితే చేసేసుకుందాం. ఏ దర్శనం ఉంటే అది చేసేసుకొని మళ్ళీ కలుస్తాం మిమ్మల్ని. ఇక్కడ చూడండి గుడి ముందు మొత్తం అందరూ జాగారం చేయడానికి వచ్చినట్టున్నారు.
అదే అనుకుంటా. అండ్ అలాగే ఇక్కడ దర్శనాలకు వస్తే మీకు అక్కడ ఒకసారి చూడండి, రేపొద్దున శివరాత్రికి అనుకుంటా 500 రూపాయల దర్శనం. అండ్ అలాగే ఇక్కడ 100 రూపాయల దర్శనం. అక్కడ ఇంకోటి ఏంటి పర్యవేక్షణలో 100 రూపాయలు, 300, 500, ఈ మూడు రకాలు అయితే ప్రస్తుతానికి ఇక్కడ కనిపించినాయి. ఇంకా వేరే వేరే VIP ఏమన్నా ఉన్నాయో లేవో అయితే నాకు తెలియదు ప్రస్తుతానికి. 100, 300, సారీ 100, 200, 500. జన్మ ధన్యం అంటే ఇదేనేమోనండి. గుడికి దర్శనానికి వెళ్ళే దారిలో ఇక్కడ ఒక నంది ఉంది, నంది అభిషేకం చేస్తున్నారు చూడండి. బాబా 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 చూడండి నంది అభిషేకం కోటప్పకొండలో. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. ఇక్కడ చూడండి ఎంతమంది ఉన్నారు. ఇక్కడ నంది అభిషేకం జరుగుతుంది కదా, ఇక్కడ నుంచి ఇంకా క్లారిటీగా ఉంది చూడండి ఒకసారి. వా, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మీకు ఇలా చూపించడం నాకు కూడా ఆనందంగా ఉంది. అండ్ అలాగే అర్జెంటుగా దర్శనానికి అయితే వెళ్ళిపోదాం చూడండి. 100 రూపాయల దర్శనం టికెట్ తీసుకుంటే ఇప్పుడే మన సబ్స్క్రైబర్స్ కలిసారు, 1 మినిట్లో అయిపోతుందంట. 100 రూపీస్ అయితే ఇప్పుడు 100 రూపీస్ తీసుకొని అర్జెంటుగా దర్శనానికి వెళ్ళొచ్చి ప్రశాంతంగా మీకు చూపిస్తాను మిగతాదంతా, ఓకేనా? మీకు శివరాత్రి ముందు చూపిస్తున్నా, మీరైతే లైక్ చేయడం మర్చిపోకండి వీడియోని. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ కూడా మన శివయ్య ఉన్నారు చూసారా. మొత్తం కన్ఫ్యూజన్గా ఉంది కొద్దిగా. మొత్తానికి ఎలాగైతేనే గుడి దగ్గరికి వచ్చాము, దర్శనం చేసుకొని నేను మాట్లాడతా. ఇంకా మధ్యలో నంది అభిషేకం ఉందని చెప్పేసి నేను ఆగానన్నమాట మీకోసం చూపించడానికి. మెట్లు ఎక్కి పైకి వెళ్తున్నామండి మనం. టికెట్లు ఎక్కడ ఇస్తున్నారో కూడా నాకు ఇంకా తెలీదు, దారులు అయితే ఎక్కడ కనబట్టలే ప్రస్తుతానికి. అమ్మో దర్శనం అయితే అయిపోయిందండి. నిజంగానే మన సబ్స్క్రైబర్ గారు ఒక ఆయన చెప్పినట్టు 100 రూపాయలు రెండంటే 2 నిమిషాల్లో అయిపోయింది. లోపల కాకపోతే 5 నిమిషాల పైనే ఉన్నాం అనమాట. ఎక్సలెంట్ దర్శనం. ఇప్పుడైతే నాగేంద్ర స్వామి పుట్ట ఉందంటండి ఇక్కడికి, అక్కడికి వెళ్దాము. ఇదేనండి గుడి. అలా దర్శనం చేసుకొని మన వెనకాల నుంచి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ కోతులు ఉన్నాయి చూసుకోండి మీరు. ఇక్కడ కొబ్బరికాయలు కొడుతున్నారు. ఇక్కడ నుంచి ఎలా వెళ్తే ఇక్కడ చూడండి నాగేంద్ర స్వామి పుట్టకు దారి అని ఉంది, వెళ్దాం. నాగేంద్ర స్వామి పుట్ట అంటే నేను మామూలుగా ఎక్కేస్తే వచ్చేస్తుంది అనుకున్నా, మెట్లు ఎక్కుతూ ఉంటే తిరుమల ఘాట్ రోడ్ వైబ్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ చూపిస్తా చూడండి. ఇదిగోండి టెంపుల్. మనం అక్కడి నుంచి దర్శనం చేసుకుని వచ్చామన్నమాట కింద నుంచి. అక్కడి నుంచి ఇలా వంకి తిరుక్కుంటే ఇలా పైకి వచ్చి ఇలా రావాలి మెట్లంట. ఇలా వచ్చి ఇంకెళ్ళాలి, ఇలా పైకి వెళ్ళి ఆ చివరికి వెళ్ళాలన్నమాట. అక్కడ ఉంది పుట్ట. పుట్టకెళ్ళే దారిలోనే ఇలా చూడండి పెద్ద శివుడి విగ్రహం అయితే ఉంది, చూపిస్తా. అబ్బా ఎంత పెద్ద చూడండి. ఓం నమ శివాయ.
ఇక్కడి నుంచి చూడండి kotappakonda మొత్తం కనబడుతుంది. అలాగే ఇక్కడ శివయ్య ఉన్నాడు కదా, ఆపోజిట్ చూడండి ఇక్కడ ఇంకొక శివయ్య. ఎటు చూసినా శివయ్యే, శివయ్య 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 అంతే. దాము కుదరట్లా ఫోటో తీసుకుందాం అంటే గెంటేసుకుంటున్నారు. ఆల్మోస్ట్ వచ్చేసామండి. ఇదే అనుకుంటా నాగేంద్ర స్వామి పుట్ట. దగ్గరికి వెళ్ళి చూపిస్తాం మీకు, చూసేయండి. ఇదైతే చూడండి మొత్తం తిరుమల వైబ్సే. మెట్టు మెట్టుకి పసుపు కుంకుమ రాసుకొని చాలా బాగుందండి. ఇదిగోండి నాగేంద్ర స్వామి పుట్ట అయితే చూడండి, ఇక్కడ మంచిగా పూజ చేపించుకున్నాము. చూడండి ఎలా ఉందో. స్లోగా చూపించమని అడుగుతున్నారుగా, స్లోగా చూపిస్తున్నా, చూసుకోండి. ఇక్కడ నాగేంద్ర స్వామి పుట్ట ఉంది కదండి మనకి, దాని పక్కన నుంచే చూడండి పాత త్రికోటేశ్వర స్వామి టెంపుల్ అంట. లైటింగ్లు పెట్టున్నాయి చూడండి. అలా కొండపైన మరి ఎలా వెళ్ళాలో నాకు తెలియదు కానీ ఆ పైన అయితే ఉందన్నమాట. ఈసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు అక్కడికి వెళ్దాం. మీకు వీలైతే అటువైపు ఎలా ఉంటే వెళ్ళండి మీరు, ఓకేనా? అవి అన్ని మెలికలు తిరుక్కొని వెళ్ళాలి. మరి ఎలా వెళ్ళాలనేది నాకు ఐడియా లేదు. అదిగోండి అక్కడి నుంచి అయితే వచ్చేసాం. ఇలా నడుచుకుంటూ వస్తే ఇలా మెట్లు అయితే ఉన్నాయి. మనం ఎక్కాలంటే అలాగా అటు నుంచి దర్శనం చేసుకుని మళ్ళీ ఇలా రివర్స్ ఇలా వచ్చాం అనమాట. ఇక్కడ చూడండి మనకి ఇందాక చూపించాను కదా మీకు శివుడు, అటు నుంచే మనం వెళ్ళింది ఇందాక. భలే ఉంది కదా బ్యూటిఫుల్గా. ఇందాక నాగపుట్ట దగ్గర నుంచి తీసాం కదండి శివయ్య. ఇదిగోండి ఇక్కడ నుంచి దగ్గర నుంచి చూడండి, జనం చూడండి ఒకసారి ముందు. ఓం నమ శివాయ. దర్శనం ఎలా జరిగిందన్న?
చాలా అంటే చాలా బాగా జరిగింది.
హ్యాపీయా?
మీరు మేము మనందరం బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నామండి.
అది
అందరం బాగుండాలి.
చూడండి మాకు అయితే ఎలా అయిపోయిందో. వెళ్దాం పదండి. ఇంకా ఇందాక మనం దర్శనానికి వెళ్తున్నప్పుడు అభిషేకం అయింది కదా, అభిషేకం ఇప్పుడు అయిపోయింది. అలంకారం చేశారండి చూడండి. నందీశ్వరుడు ఎలా ఉన్నారు. నందికి అభిషేకం చేసిన కుంకుమ విభూతితో మనకైతే బొట్టు పెట్టారు పంతులు గారు. ఇదిగోండి ఓవరాల్గా నందీశ్వరుడు అలంకారం చేసిన తర్వాత ఇలా ఉన్నారనమాట, చూసుకోండి. ఓకే చూసారా? పనిలో పని ఇటు నుంచి కూడా చూసేయండి. ఇందాక అటు చూసారు కదా, ఇప్పుడు ఇటు నుంచి. ఓకే, kotappakonda నందీశ్వరుడు.
కానీ మొత్తానికి అద్భుతమైన దర్శనం అయితే జరిగిందండి. ఘాట్ రోడ్ కూడా దిగిపోయాం. కింద చూడండి చెరుకులు, శివరాత్రి అంటేనే చెరుకులు. ఇక మొత్తం ఈ kotappakonda అయితే హడావిడి హడావిడిగా ఉందండి. ఇక దారిలో ఏమన్నా తినేసి వెళ్ళాలి. టైం అయితే ప్రజెంట్ 8 అవుతుంది కరెక్ట్గా. మనం 4ంటికి బయలుదేరాం. 5, 6, 7, 8, 4 గంటలైంది వచ్చాము. అద్భుతమైన దర్శనం కూడా అయ్యింది. మొత్తానికి ఇంటికి కూడా వచ్చేసామండి. అలాగ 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 అలాగా జర్నీ చేసుకుంటూ. కాకపోతే మీకు నేను చెప్పేది ఏంటంటే, బండి మీద వెళ్తే మాత్రం ఖచ్చితంగా స్పెట్స్ మెయింటైన్ చేయండి ఖచ్చితంగా, ఎందుకంటే దుమ్ము చాలా ఉందన్నమాట ఆ రోడ్లో. అండ్ అలాగే ఖచ్చితంగా వాటర్ బాటిల్ అయితే క్యారీ చేయండి, ఓకేనా? ఇంకా వస్తూ వస్తూ మీకు ఇందాక ఆల్రెడీ చెప్పాను కదా ఎక్కడైనా టిఫిన్ చేయాలని చెప్పేసి, ఉండవల్లి సెంటర్లో టిఫిన్ చేసేసి ఇంకా ఇంటికైతే వచ్చేసాం అన్నమాట. అది మ్యాటర్. మరి మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ చేయడం మర్చిపోకండి, అలాగే ఒక కామెంట్ కూడా చేయండి. రేపు మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో కలుద్దామండి. ఉంటాం మరి, బాయ్ బాయ్.